Hi, this is Priya. Welcome to Jabardasth TV, Khammam TV. Christmas, నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని TGS RTC ఖమ్మం ప్రాంతీయ ప్రబంధకులు RM అజ్మీరా సరిరాం నాయక్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రయాణికులకు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు, RTC అధికారులకు, సిబ్బందికి ఆయన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ద్వారా శుభాకాంక్షలు ప్రయాణించారు. ప్రయాణికుల సౌకర్యార్థం ప్రజలకు అందుబాటులో RTC అనేక పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. సుఖవంతమైన, సౌకర్యవంతమైన, భద్రతాపరమైన ప్రయాణానికి RTC బస్సుల్లోనే ప్రయాణించాలి అని RM సూచించారు. RTC పథకాలను సద్వినియోగం చేసుకోవాలి అని RM సరిరాం కోరారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రయాణికులందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీకోసము ఎల్లవేళలా అన్ని రూట్లల్లో సర్వీసులని ప్రొవైడ్ చేస్తున్నాము. పండగకు ముందు కూడా దాన్ని డిమాండ్ బట్టి బస్సెస్ని ఇంకా ఎక్కువ ఆపరేట్ చేయడానికి ప్లాన్ చేస్తాము. ఎస్పెషల్లీ ఏంటంటే మనకి ముందుగా ఎక్కువ ట్రాఫిక్ వచ్చేది సంక్రాంతి. సో సంక్రాంతికి అదనంగా మేము ఆల్రెడీ బస్సెస్ ఆపరేట్ చేయడానికి ప్లాన్ చేశాము. దగ్గర దగ్గర 1000 బస్సులు అదనంగా, అంటే హైదరాబాద్ నుండి ఖమ్మంకి అయితే కానివ్వండి, then Khammam నుండి హైదరాబాద్కి మొత్తం కలిపి దాదాపు 1000 పైన బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. సో మీరు పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి హ్యాపీగా మీ యొక్క గమ్యస్థానం అంటే మీ యొక్క ప్లేసెస్కి, ఖమ్మంలోని వివిధ ప్లేసెస్కి రావచ్చు. వచ్చి సెలబ్రేట్ చేసుకుని అగైన్ ప్రశాంతంగా మీరు మీ యొక్క మళ్ళీ దాని గమ్యస్థానానికి వెళ్ళవచ్చు. సో మీ అందరికీ మరొకసారి advance happy new year, happy Christmas and happy Pongal. Regional manager Sariram నా పేరు.
17/1/24
పని.
ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రయాణికులందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీకోసము ఎల్లవేళలా అన్ని రూట్లల్లో సర్వీసులని ప్రొవైడ్ చేస్తున్నాము. పండగకు ముందు కూడా దాన్ని డిమాండ్ బట్టి బస్సెస్ని ఇంకా ఎక్కువ ఆపరేట్ చేయడానికి ప్లాన్ చేస్తాము. ఎస్పెషల్లీ ఏంటంటే మనకి ముందుగా ఎక్కువ ట్రాఫిక్ వచ్చేది సంక్రాంతి. సో సంక్రాంతికి అదనంగా మేము ఆల్రెడీ బస్సెస్ ఆపరేట్ చేయడానికి ప్లాన్ చేశాము. దగ్గర దగ్గర 1000 బస్సులు అదనంగా, అంటే హైదరాబాద్ నుండి ఖమ్మంకి అయితే కానివ్వండి, then Khammam నుండి హైదరాబాద్కి మొత్తం కలిపి దాదాపు 1000 పైన బస్సులు ప్లాన్ చేయడం జరిగింది. సో మీరు పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి హ్యాపీగా మీ యొక్క గమ్యస్థానం అంటే మీ యొక్క ప్లేసెస్కి, ఖమ్మంలోని వివిధ ప్లేసెస్కి రావచ్చు. వచ్చి సెలబ్రేట్ చేసుకుని అగైన్ ప్రశాంతంగా మీరు మీ యొక్క మళ్ళీ దాని గమ్యస్థానానికి వెళ్ళవచ్చు. సో మీ అందరికీ మరొకసారి advance happy new year, happy Christmas and happy Pongal. Regional manager Sariram నా పేరు.